పడుతున్నా అదే కాదు ఇప్పటి దగ్గర స్థానిక శాసనసభ్యులు మాలికరావు గారు అదే విధంగా మా పెద్దలు సురేష్ శెట్టర్ గారు డిజిఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు చైర్పర్సన్ గారి తరపున జగ్గారెడ్డి గారు వచ్చి నాకు ఒక సూచన చేశాను నేను ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా ఈ భూములు పోయిన వాళ్లకు మీరు ఇందిరమ్మ ఇన్లు ఇస్తే ఇందిరమ్మ పేరు శాశ్వతంగా గుర్తు పెట్టుకుంటారు మీరు ప్రకటన చేయాల్సిందే అని జగ్గారెడ్డి గారు వచ్చి నా పక్కన కూర్చొని పంచాయతీ సురేష్ శెట్కర్ గారు స్థానిక శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు మా దామోదర్ రాజ నరసింహ గారి సూచన మేరకు నేను ఈ వేదిక మీద నుంచి ఇక్కడ ఉన్న జహీరాబాదు నిమ్స్ లో పన్నెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఎవరైతే కోల్పోయినరో కుటుంబాలు ఉన్నాయి ఐదు వేల ఆరు వందల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తానని మీ మీ సొంత స్థలాలలో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు వేల ఆరు వందల పన్నెండు కుటుంబాలు ఉన్నాయి మా అధికారులు సమాచారం అందించారు ఇంకో వంద ఎక్కువైనా కూడా పర్వాలేదు భూమి కోల్పోయిన ప్రతి కుటుంబానికి ఇందురమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని ఈ వేదిక మీద నుంచి ఆ రైతులకు ఈ సంతోషకరమైన వార్తను చేరవేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ తెలియజేస్తున్నా ఎందుకంటే భూమి పోయిన వాళ్ళందరూ కూడా ఈ సభకు రాకపోయి ఉండొచ్చు అందుకే స్థానిక పార్లమెంట్ సభ్యులు స్థానిక శాసన సభ్యులు అదే విధంగా మా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఇస్తున్నా ఈ ఐదు వేల ఆరు వందల పన్నెండు కుటుంబాలను అందరినీ పిలిచి జగ్గారెడ్డి గారు మంచి భోజనం పెట్టి వాళ్ళ ఇండ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత మా జగ్గారెడ్డి గారి మీదనే పెడుతున్నా వారు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఫంక్షన్ తీసుకొని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పిలిచి వాళ్ళకు ఒక భోజనం మంచి భోజనం పెట్టి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా వారికి సూచన చేస్తున్నా అదే విధంగా కలెక్టర్ గారికి ఇతర ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నా భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడానికి అవసరమైన కార్యాచరణను మొత్తం సిద్ధం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి ఆదేశాలు ఇస్తున్నా అదేవిధంగా జహీరాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి జహీరాబాదు లో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి సురేష్ శెక్కర్ గారు చెప్పినారు దామోదర్ రాజ్ నరసింహ గారు చెప్పిండ్రు అదే విధంగా శాసన సభ్యులు చెప్పినారు తప్పకుండా దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన సమీక్ష చేసి ఏమేమి ఇవ్వగలుగుతామో మున్సిపాలిటీలో అదే డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు సీసీ రోడ్డు కావచ్చు తాగునీటి సమస్య కావచ్చు ఏమి నిధులు అవసరమైతాయో అధికారులందరినీ కూడా పిలిచి సమీక్ష చేసి జహీరాబాద్ నియోజకవర్గానికి అవసరమైన నిధులను మంజూరు చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు ఎన్నికల తర్వాత అందరినీ కలుపుకొని అభివృద్ధి చేయడమే నా బాధ్యత తప్పకుండా జహీరాబాద్ నియోజకవర్గ అభివృద్ధిని నేను మీకు మంజూరు చేస్తా మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు కూడా నాలుగైదు సార్లు నా దగ్గరికి వచ్చి అడిగిండు అన్నా గెలిచినా ఓడినా నాకు బాధ లేదు ఓడిన బాధ ఉన్నా ఓట్లేసిన ప్రజలకు నేను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది జహిరాబాద్ కు మీరు నిధులు ఇవ్వండి అని వారు చాలా సార్లు నాకు విజ్ఞప్తి చేసిండ్రు తప్పకుండా నిధులు మంజూరు చేస్తానని చెప్పి ఈ వేదిక మీద నుంచి వారికి నేను విజ్ఞప్తి చేస్తాను